సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మునిసిపాలిటీ ఆధ్వర్యంలో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనం విఘ్నేశి అందరం ఘనంగా వేడుకుంటాం. అందరం విఘ్నాలు తొలగించే విఘ్నరాయునికి ఎటువంటి ఆటంకాలు కలిగించకూడదు. ఈ ఉద్దేశంతోనే మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో పూజలు ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా కాలుష్యం, గాలి, నీరు కాలుష్యం కాని వాతావరణం కాలుష్యం కాని చెరువులో వేసిన, బావిలో వేసిన చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ అవన్నీ చనిపోయే కారణం ఉంది కాబట్టి, అదే కాకుండా కెమికల్ వల్ల భూమిలో కలిసిపోయి పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది కాబట్టి అందరూ మట్టి వినాయకులు వాడుకోవాలని, ఈ పండుగను ఘనంగా జరుపుకునే పండుగ మనుషులు కానీ జీవరాశులు కానీ పశువులు కానీ ఇబ్బందులు జరగకుండా జరుపుకుంటాం.
తీసుకుంటా వినాయకు మరి అక్కడ పోయి తీసుకుంటోళ్ళు.
ఇక్కడ నిలబడ్డారు ఇప్పటిదాకా.
సార్ ఇక్కడ.
మనం విఘ్నేశ్వరుణ్ణి చాలా ఘనంగా వేడుకుంటాం. అందరి విఘ్నాలు తొలగించే విఘ్నరాయుడికి ఎటువంటి ఆటంకాలు మనం కలిగించొద్దు. ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, తద్వారా కాలుష్యం, నీటి కాలుష్యం కానీ వాతావరణ కాలుష్యం కానీ, చెరువులో వేసినా బావిలో వేసినా ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటన్నింటి చనిపోయే ప్రమాదం ఉంది. అదే కాకుండా కెమికల్స్ అన్నీ భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కెమికల్ పెయింట్ చేసిన విఘ్నేశ్వరులు కానీ బావిలో వేయటం కానీ చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం. కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం మనం.
ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవరికి మనుషులకు కానీ జీవరాశులకు కానీ పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం. జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.